Hi friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ సింపుల్గా చేసే టేస్టీ సగ్గుబియ్యం పాయసం. 2 టేబుల్ స్పూన్ల నేతిలో 1 కప్పు సగ్గుబియ్యం వేసి లో ఫ్లేమ్లో 2 నిమిషాలు వేయించుకోవాలి. అందులో 3.5 కప్పు నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి సగ్గుబియ్యాన్ని ఒకసారి కలిపి ప్లేట్లో కొంచెం పాలను తీసుకొని ఇందులో ఉడికిన సగ్గుబియ్యం కొంచెం వేసుకొని చూస్తే సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా ఉంటే చక్కగా ఉడికినట్లు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో ఉంచి 1.5 కప్పు చక్కెర వేసుకొని చక్కెర కరిగే వరకు కలుపుకోవాలి. సగ్గుబియ్యం అడుగంటుతుంది కాబట్టి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చక్కెర కరిగిన తర్వాత 1 టీ గ్లాస్ కాచి చల్లార్చిన పాలు వేసి కలుపుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. 1 టేబుల్ స్పూన్ నేతిలో కొద్దిగా జీడిపప్పు వేసి వేయించుకొని పాయసంలో కలుపుకోవాలి. చాలా సులభంగా చేసిన టేస్టీగా ఉండే సగ్గుబియ్యం పాయసం ready. Thank you for watching.